జీవము కలిగిన యేసు ప్రభు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని యొక్క లేఖన భాగంలో నుండి యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం మూడవ వచనాన్ని మనం చదువుకున్నాం.
చాలా కాలం క్రిందట
చాలా కాలం క్రిందట
యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను,
యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను,
శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను
శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను కనుక
కనుక విడువకని యెడల కృప చూపుచున్నాను.
విడువకని ఎడల కృపను చూపుతున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా యేసు ప్రభు, అపారమైన నీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. శిలువ మరణ పునరుద్ధానాల ద్వారా మీ ప్రేమను వ్యక్తపరిచున్నాం. మేము ఇంకా బలహీనులమై ఉండగా, భక్తిహీనులమై ఉండగా మా కొరకు నువ్వు సిలువలో ప్రేమను చూపి నీ రక్తాన్ని ధారపోసి మాకు రక్షణ ఇచ్చావు. ఈ రక్షణ సువార్తలు వింటున్న నీ బిడ్డలు, నీ వాక్యాన్ని వింటున్న నీ బిడ్డలను ధైర్యపరచండి. వారి సమస్యలను తొలగించండి. వారి ఇబ్బందుల్లో వారికి ఆదరణ కలిగించండి. వారి కుటుంబాలను దీవెనతో తృప్తిపరచమని, మీరే మహిమ పొంది బిడ్డలను దీవించమని యేసు ప్రభు శక్తి కలిగినాం ప్రార్థన ప్రారంభించి అడిగి వేడుకొంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులరా, యిర్మీయా గ్రంథకర్తతో దేవుడు మాట్లాడుతున్న మాటను మనం చదువుకున్నాం. యిర్మీయా భక్తుడు ఇశ్రాయేలు ప్రజలను ఉద్దేశించి దేవుని సన్నిధిలో ఏడ్చి కన్నీరు గార్చి ప్రార్థన చేసిన ప్రవక్త యిర్మీయా. బైబిల్ గ్రంథంలో ప్రవక్తలు అనబడుతున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది పెద్ద ప్రవక్తలు ఉన్నారు, కొంతమంది చిన్న ప్రవక్తలు ఉన్నారు. యిర్మీయా పెద్ద ప్రవక్తల జాబితాలోనికి వస్తాడు. ఇశ్రాయేలీల ప్రజలను గురించి చనిపోయేదాకా ఏడ్చినటువంటి ప్రవక్త యిర్మీయా. అందుకే ఆయన్ను విలపించు ప్రవక్త అన్నారు. అందుకనే యిర్మీయా గారు విలాప వాక్యాలు కూడా రాశారు. Israel ప్రజల రక్షణ కొరకు, వాళ్ళ భవిష్యత్తు కొరకు, వాళ్ళ బాగోగుల కొరకు యిర్మీయా కన్నీరు మున్నీరుగా కారుస్తూ నా తలను జలమయముగాను నా కన్నీళ్లు ఊటగాను చేయమని ప్రభువుని అడిగాడు. అలాంటి ప్రేమ కలిగినటువంటి ప్రభు ఒక రోజున యిర్మీయాతో మాట్లాడుతున్నాడు. అప్పుడు యిర్మీయా బాలుడుగా ఉన్నాడు. యిర్మీయా తల్లి గర్భంలో పిండముగా ఉత్పత్తి కాకమునుపే నేను నిన్ను ఎరిగి ఉన్నాను, పిలిచాను, ప్రతిష్ఠించుకున్నాను, నియమించుకున్నాను అని చెప్తే నేను బాలుని అంటాడు యిర్మీయా. దేవుడు అంటాడు, అలా అనవద్దు, పెళ్ళగించటానికి, కట్టడానికి, నాటటానికి నేను నిన్ను నియమించి ప్రతిష్ఠించుకున్నాను, నా ఆత్మను నీ సన్నిధిలో ఉంచాను, కనుక Israel ప్రజలకు వెలుగుగా రక్షణగా నీవే ఉండాలని చెప్పినప్పుడు యిర్మీయాను దేవుడు ఎన్నుకున్నట్టుగా యిర్మీయా గ్రహించాడు. యిర్మీయా చెరసాల ప్రవక్త, యెహెజ్కేలు యిర్మీయాకి సమకాలికుడు. అలాంటి యిర్మీయా మాట్లాడుతున్నాడు, దేవుడు నాతో మాట్లాడాడు, ఓ Israel ప్రజలారా, దేవుడు నాతో మాట్లాడాడు, నేను వాళ్ళకి దేవుడిగా ఉంటాను, వాళ్ళు నాకు ప్రజలుగా ఉంటారు, నేను వారిని ప్రేమిస్తున్నాను అని చెప్పాడు దేవుడు. అదే మాట యిర్మీయా మనం చదువుకున్న ముప్పై ఒకటో అధ్యాయంలో మూడవ వచనంలో యిర్మీయా మాట్లాడుతున్న మాట కూడా అదే. చాలా కాలం క్రిందట దేవుడు నాతో మాట్లాడాడు. ఏం మాట్లాడాడు దేవుడు అంటే, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను. దేవుని ప్రేమ ఎంత విలువైందో, ఎంత బలమైందో, ఎంత శక్తివంతమైందో, ఎంత ఆశ్చర్యకరమైందో ఈరోజు నేను నేను లేఖన భాగంలో మనం చూద్దాం. బైబిల్ చెబుతా ఉంది, రోమా పత్రికలో కూడా ఎనిమిదవ అధ్యాయంలో కూడా ఏమని మాట్లాడుతున్నాడయ్యా దేవుడు అంటే, తన్ను ప్రేమించిన వారికి అనగా తన వాగ్దానం చొప్పున చే పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవి అని అపోస్తులైన పౌలు గారు రోమా సంఘానికి రాస్తున్నారు. అవునండి, దేవుడు ఒక మనిషిని ప్రేమించినా, ఒక మనిషి దేవుణ్ణి ప్రేమించినా, దేవుడు కుటుంబాన్ని ప్రేమించినా, కుటుంబం దేవుణ్ణి ప్రేమించినా, ఈ ప్రేమ అనేది శాశ్వతమైనది. ఈ లోకంలో ఉన్న ప్రేమల కంటే విలువైనది, బలమైనది, శక్తివంతమైనది, మరణము కంటే బలమైనది ఏమిటి అంటే దేవుని ప్రేమ. ఈ లోకంలో కొలవలేనిది దేవుని ప్రేమ. తల్లిదండ్రుల ప్రేమను కొలవచ్చు, అన్నదమ్ముల ప్రేమను కొలవచ్చు, అక్కచెల్లెళ్ళ ప్రేమను కొలవచ్చు, రాజుల ప్రేమను కొలవచ్చు. ఈ లోక సంబంధమైన ప్రేమకు ప్రారంభం ఉంది, ముగింపు కూడా ఉంది. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ప్రేమించిన ప్రేమకు ప్రారంభమే తప్ప ముగింపు అనేది లోకంలో లేనే లేదు. శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాను అన్నాడు. మరొకసారి అంటాడు దేవుడు, మరణం వరకు నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటాడు, అంతం వరకు నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటాడు. అవును, ప్రేమకు రూపం, ప్రేమకు కర్త, ప్రేమ స్వరూపి ఎవరయ్యా అంటే యేసు ప్రభే. యోహాను పత్రిక అంతా కూడా ప్రేమను గురించి మాట్లాడుతున్నాడు. యోహాను గారు భక్తుడు మాట్లాడుతూ, ఆయనే మొదట మనలను ప్రేమించను కనుక మనం ప్రేమింప బద్ధులమై ఉన్నాం. ఆయన గనక మన మీద ప్రేమ చూపకపోతే ఏనాడో నశించి నరకానికి పోయేవాళ్ళం. అలాంటి ప్రేమ కలిగినటువంటి ఒక సంఘటన బైబిల్ గ్రంథంలో డాక్టర్ గారు అయినటువంటి లూకా గారు రాశాడు. లూకా రాసిన సువార్త పదవ అధ్యాయంలో ఒక వచనాన్ని, ముప్పై వచనం నుండి ఈ మాటలు మనం చదువుకుందాం.
అందుకు యేసు ఇట్లనెను,
అందుకు యేసు ఇట్లనెను,
ఒక మనుష్యుడు యెరూషలేము yeriko పట్టణం నుండి దిగి వెళ్ళుచు
ఒక మనుషుడు యెరూషలేము నుండి yeriko పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను.
దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకుని
వారు అతని బట్టలు దోచుకొని అతన్ని కొట్టి
అతన్ని కొట్టి కొర ప్రాణముతో విడిచిపోయిరి.
కొర ప్రాణంతో విడిచిపోయిరి.
అప్పుడు ఒక యజమానుడు
అప్పుడు ఒక యాజకుడు ఆ త్రోవను వెళ్ళుట తటస్థించెను.
ఆ త్రోవను అతడు అతడు ప్రక్కగా అలాగున
అతడు అతనిని చూచి ప్రక్కగా పోయెను. అలాగనే leviudu ఒకడు ఆ చోటికి చూచి ప్రక్కగా పోయెను. బైబిల్ చెబుతా ఉన్నది. డాక్టర్ అయినటువంటి లూకా గారు రాస్తున్నాడు. ఒక రోజున యేసు ప్రభు దగ్గరకు ధర్మశాస్త్రాన్ని బోధించే బోధకుడు వచ్చాడు. బోధకుడు వచ్చి, బోధకుడా, యేసు ప్రభువా, మీకు శుభం, వందనాలు. నీవు పరలోకం నుంచి వచ్చినటువంటి దేవుని కుమారుడు అని నాకు తెలుసు. అయితే నాకు ఒక డౌట్ ఉంది అన్నప్పుడు ప్రభు అన్నాడు, ప్రేమ కలిగిన వాడుగా ఎవరు వచ్చినా పలకరిస్తాడు, మర్యాదనిస్తాడు. యేసు ప్రభు వెంటనే అన్నాడు, ఏం కావాలి నీకు? బోధకుడు అన్నాడు, నిత్య జీవానికి వారసుని అవ్వాలంటే నేనేం చేయాలి అని ఆ బోధకుడు యేసు ప్రభు అని శోధిస్తూ అడిగాడు. యేసు ప్రభు హృదయ రహస్యాలు ఎరిగినవాడు, అంతరంగాలు ఎరిగినవాడు. అతడు శోధిస్తూ అడగడుతూ వచ్చాడని, అంతరంగంలో ఏదో మనసులో ఒకటి పెట్టుకొని నా దగ్గరకు వచ్చాడని యేసు ప్రభు గ్రహించి గుర్తించి మనసెరిగి జగం ఎరిగినటువంటి యేసయ్య, అలా అయితే ధర్మశాస్త్రం ఏమని బోధిస్తుంది అన్నాడు. ఆ ధర్మశాస్త్ర ఉపదేశకుడు ఏం చెప్పాడు తెలుసునా? ఏం చెప్తుందంటే, నీ దేవుడైన యెహోవాను పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో, పూర్ణ వివేకంతో ప్రేమించవాలని చెబుతుంది. నిన్ను వలని పొరుగు వారిని ప్రేమించవలని చెబుతుంది అన్నాడు. యేసు ప్రభు అన్నాడు, బోధకుడా, ధర్మశాస్త్ర ఉపదేశకుడా, మంచి మాట చెప్పావు, నువ్వు వెళ్ళి అలా చేయిపో. ఇతనిలో అహం దెబ్బతింది. యేసు ప్రభు నన్ను మంచివాడని మెచ్చుకోవాలి, నీతిమంతుడని మెచ్చుకోవాలి అని ఎరగనట్టుగా తెలియనట్టుగా ప్రభు దగ్గర నటిస్తున్నాడు. బైబిల్లో పౌలు గారు ఎప్పుడో రాయించాడు, గలతీ పత్రికలోనే రాయించాడు. ఏమని రాశాడు తెలుసు? ఆరో అధ్యాయంలో, ఓ మనుషుడా అని ప్రారంభించి, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడా, నువ్వు ఏది విత్తుతావో అదే పంటను వస్తుంది. ఈయన నటిస్తున్నాడు ప్రభు దగ్గర. అవునండి, టీవీలో నటిస్తే డబ్బులు వస్తాయి, సినిమాలో నటిస్తే డబ్బులు వస్తాయి, వీధుల్లో నటిస్తే ప్రజలు చప్పట్లు కొడతారు, దండాలు వేస్తారు, ఇంట్లో నటిస్తే ఇంట్లో వాళ్ళు మెచ్చుకుంటారు, ఈ లోకంలో నటిస్తే లోకం అంతా మెచ్చుకుంటది. కానీ దేవుని ముందు నటిస్తే నరకానికి పోతాం. దేవుని ఎక్కడైనా నటించవచ్చు, కానీ దేవుని విషయాల్లో దేవుని దగ్గర నటించకూడదు. క్రైస్తవుడు అయినా క్రైస్తవేతరులైనా దేవుని వాక్యాన్ని వింటున్న తమ్ముడు, సహోదరి, అమ్మ, తల్లి, మనం దేవుని ప్రేమను గుర్తించడానికి నటించాల్సిన అవసరం లేదు.
దేవుడు నటనను ఎరిగిన వాడు, జీవితాలను ఎరిగిన వాడు, అంతరంగాలను ఎరిగిన వాడు. యేసు ప్రభు ధర్మశాస్త్రోపదేశకుడికి ఉపమానం చెప్పాడు. యెరూషలేములో నుండి ఒక మనుషుడు దిగి yeriko పట్టణానికి వెళుతూ దొంగల చేతిలో దొరికాడు. ఆ dongalu వాళ్ళని ఏం చేశారు అంటే వస్త్రాలు దోచుకున్నారు, కొట్టారు, గాయపరిచారు, కొర ప్రాణంతో రోడ్డు ప్రక్కన పడేసి వాళ్ళు వెళ్ళిపోయారు. అలాంటి పరిస్థితుల్లో యాజకుడు ఒకడు ఆ దారిన రావడం తటస్థించింది. అతడు దూరం నుండి చూసి మనకెందుకులే అని చెప్పి ప్రక్కగా వెళ్ళిపోయాడు. అతడు వెళ్ళిన కొద్ది నిమిషాలకి మరొకడు అతను వచ్చాడు. అతను leviudu. అతను కూడా వచ్చి చూశాడు, నాకెందుకులే అని చెప్పి త్రోవ ప్రక్కగా వెళ్ళిపోయాడు. వీళ్ళిద్దరూ కూడా దేవుని ఆలయంలో పనిచేసేవాళ్ళు. ఒకడు యాజకుడు, ప్రజల కోసం చేసేవాడు. ఒకడు leviudu, వీళ్ళు ప్రజల కోసం చేసేవాడు. కానీ ఇక్కడ ప్రేమ లేని వ్యక్తులుగా నాకెందుకులే నాకెందుకులే అని ప్రక్కగా పోయినట్టుగా మనం చూస్తున్నాం. అయితే సమరయుడు ఒకడు ప్రయాణమై వెళుతున్నాడు. సమరయుడు ఆయన ప్రయాణం మీద ఆయన వెళుతున్నాడు. తన కోసం, తన కుటుంబాల కొరకు, తన పరిస్థితి కొరకు, తన జీవన వ్యాపారం కోసం వెళుతూ ఉన్నాడు సమరయుడు. ఆయన ప్రయాణమై ఆయన పని మీద వెళుతూ ఉన్నప్పుడు త్రోవ ప్రక్కన పడి ఉన్నటువంటి దొంగల చేతిలో పడిన వ్యక్తి యొక్క మూలుగు విని చూసి దగ్గరకు వచ్చి జాలిపడి ఉండి ప్రేమను కనపరిచి, దయను కనపరిచి, కనికరాన్ని కనపరిచి అతడు చేసిన పనులు ఏమిటయ్యా అంటే, అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనె ద్రాక్షారసం పోసి అతని గాయాలు కట్టి తన వాహనం మీద ఎక్కించి పూటకోల వాళ్ళ ఇంటికి తీసుకొని పోయి అతన్ని పరామర్శించెను. ఇన్ని పనులు చేశాడు సమరయుడు. ద్రాక్షారసం గాయాలు కట్టడానికి ఉపయోగపడుతుంది. నూనె ద్రాక్షారసం దెబ్బలు తగిలిన వాటి గాయాలను మాన్పించడానికి ఉపయోగపడుతుంది. ఈ సమరయుడు చేసింది మంచి పని కనుక ఈ సమరయుడు ఆ దొంగల చేతిలో గాయపడిన వ్యక్తిని ప్రేమతో ఇన్నిత చేర్చుకున్నాడు కనుక బైబిల్ చెబుతా ఉన్నది manchi samarayudu అని చెప్పారు. ఈ సమరయుడు వాహనం మీద ఎక్కించుకొని పూట కూల వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళి రెండు దేనారాలు ఇచ్చి ఖర్చు పెట్టి అన్నాడు, రేపు నేను వస్తాను, నేను వచ్చేంత వరకు ఇతన్ని పరామర్శించు, ఇంకా ఏమైనా ఇతడు విషయంలో నువ్వు ఖర్చు చేస్తే నేను వచ్చి చెల్లిస్తాను అని చెప్పాడు.
ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని వింటున్నా మీరు. ఆ సమరయుడు యేసు ప్రభుడు, ఆ దొంగల చేతిలో చిక్కిన మనిషి నీవు నేను. యెరూషలేము అనగా దేవుని సన్నిధి, yeriko అనగా శాపగ్రస్తమైనది. దేవుని సన్నిధిని విడిచిపెట్టి లోకానుసారంగా మనం వెళ్ళిపోతే dongalu, సైతాను సామ్రాజ్యం వాళ్ళు చేతిలో మనం పడితే ఎలా ఉంటుంది అంటే కొర ప్రాణంతో తప్ప మన ప్రాణాలు మన చేతిలో ఉన్నాయి లేనే లేవు. yajakulu, లేవి లాంటి మత పెద్దలు ఉన్నారు కానీ నామకార్థ క్రైస్తవ్యానికి గుర్తు వాళ్ళు. మతాధికారులు ఈ లోక సంబంధమైన మతానికి సంబంధించిన అధికారులే కానీ ప్రేమ, జాలి, దయ వారిలో లేదు. ఈ సమరయుడు manchi samarayudu యేసు ప్రభువారు. అందుకే యిర్మీయా గ్రంథకర్త చెప్పిన మాట, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను. దేవుడు ప్రేమించాడు కనుక ఆ దొంగల చేతిలో పడిన వ్యక్తిని రక్షించినట్లుగా అపరాధముల చేతను పాపముల చేతను చచ్చి పడిపోయిన మనం మొదటి ఆదాము ద్వారా వచ్చిన పాపము నుండి, ఆ మరణము నుండి రక్షించడానికి యేసయ్య శిలువ మరణం పొందాడు. అది యేసు ప్రభు ప్రేమ. ఆయన శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమించి నరకము నుండి తప్పించడానికి శిలువ మరణాన్ని పొంది మూడో రోజున తిరిగి లేచి పరలోకానికి వెళ్ళి, ఇదిగో నేను వస్తున్నాను. ఆయన మన కొరకు ఖర్చు చేశాడు. నేడో రేపు యేసయ్య వస్తాడు. ఆయన వచ్చేది ప్రేమతో వస్తాడు. ఈసారి ఆయన దిద్దుబాటు సిద్ధపాటు కలిగిన వాడిని పరలోక రాజ్యంలో తీసుకెళ్ళడానికి వస్తున్నాడు. నువ్వు సిద్ధంగా ఉంటే, ఆయన ప్రేమను నువ్వు గుర్తిస్తే, నువ్వు మారు మనసు పొంది రక్షింపబడి ప్రభు కొరకు నిలబడగలిగితే నీదే పరలోకం. దేవుడి మాటను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన దేవా, మీకు వందనాలు కృతజ్ఞతలు చెల్లిస్తాను. మాతో ఉండి మాట్లాడిన ప్రతి మాటకే నీకు వందనాలు. శాశ్వతమైన ప్రేమతో ప్రేమించిన దేవుడు కనుక నీ బిడ్డల విన్న వాక్యం వారికి ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా సహాయం చేయి, బలపరిచి దీవించి మేలు తెలియదు. యేసు ప్రభు నామమున అడుగుతున్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు ప్రభు కృప, పరిశుద్ధాత్మ దీవెన తోడై ప్రభు నడుపును గాక.